ప్రత్యామ్నాయ పంటలకు వినూత్నంగా ఆలోచించిన కర్షకులే లాభాలు ఒడిసిపడుతున్నారు. కొత్త పంటలను అధ్యయనం చేసి పంటకు మార్కెట్ విలువ అంచనా వేసి సాగు చేసే రైతులకు ఖచ్చితంగా లాభాలు దరిచేరుతున్నాయి. అదే రీతిలో సౌందర్య సాధనాలు, ఆయుర్వేద ఔషధ తయారీలో వినియోగించే కొత్త పంట జెరీనియంను సాగు చేస్తున్నారు సంగారెడ్డి జిల్లాకు చెందిన ఓ రైతు. తెలుగు రాష్ట్రాల్లోనే తొలిసారిగా సాగుకు శ్రీకారం చుట్టి అందరినీ ఆకర్షిస్తున్నారు.
కొత్త పంటలను రైతులు అధ్యయనం చేయాలి. అనుకూలమైన నేలలు, వాతావరణ పరిస్థితులను అంచనా వేసుకుని మార్కెట్ చేసుకోగలిగితే రైతన్నలకు సిరుల వర్షం కురవక మానదు. అదేవిధంగా సరికొత్తగా ఆలోచించి పరిమళ పంటల వైపు మళ్లీ సౌందర్య సాధనాలు, ఆయుర్వేద ఔషధ తయారీలో వినియోగించే కొత్త పంట జెరీనియం సాగు చేస్తున్నారు సంగారెడ్డి జిల్లా మొగుడంపల్లి మండలం గొడిగార్పల్లి గ్రామానికి చెందిన అభ్యుదయ యువ రైతు నారాయణ. తెలుగు రాష్ట్రాల్లోనే తొలిసారిగా జెరీనియం సాగుకు శ్రీకారం చుట్టారు. ఇండోనేషియా, చైనా వెరైటీ జెరీనియం పంటను ముంబైకి చెందిన ఎస్ఎస్ కేల్కర్ కంపెనీలో ఒప్పందం కుదుర్చుకుని 6 ఎకరాల్లో పంటను సాగు చేస్తున్నారు. మహారాష్ట్రలోని పూణే, నాసిక్, ఉద్గిర్, లాతూర్ ప్రాంతాల్లో సాగు చేస్తున్న రైతుల అనుభవాలు, దిగుబడి తెలుసుకున్నారు రైతు నారాయణ.
వాణిజ్య పంటల వైపు పోవాలని జెరేనియం సాగుకు ఎంచుకున్నాను. జెరేనియం అనేది నేను మహారాష్ట్ర పూణేలో ఎస్హెచ్ కేల్కార్ కేవా కంపెనీ వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసింది ఈ క్రాప్. ఇది యాక్చువల్గా foreign country crop, aromatic and cosmetic product oil తయారవుతుంది. ఈ పంట లాభదాయకంగా ఉన్నదని చెప్పి చూసి చాలా చాలా ఫీల్డ్ నేను విజిట్ చేసిన అక్కడ పోయి చేసిన తర్వాత ఒక ఎకరాకి 10 నుంచి 15 లీటర్ల ఆయిల్ వస్తుంది. ఒక లీటర్ ఆయిల్ వచ్చేసి 10 నుంచి 15 వేల రేంజ్లో అమ్ముతుంది. కాబట్టి సంవత్సరానికి ఈ పంట ఫస్ట్ పెట్టినప్పుడు 4 మంత్స్కి వస్తుంది. తర్వాత కటింగ్ 70 డేస్కి వస్తుంది. నియర్లీ సంవత్సరానికి 4 క్రాప్స్ వస్తాయి. ఇది మనం సొంతం చేసుకున్నట్లయితే మంచి లాభదాయకంగా ఉంటుంది. ఎకరాకి నియర్లీ 3 to 4 lakhs రైతుకు మిగిలే అవకాశం ఉన్నది. కాబట్టి దీనికి ఎటువంటి చీడపీడలు కానీ, పందుల బెడద కానీ, పశువుల బెడద కానీ ఎటువంటి ఇది ఉండదు. ఈ క్రాప్ అనేది మేము డిస్టిలేషన్ యూనిట్ కూడా పెట్టుకున్నాము. ఆయిల్ తీస్తున్నాము. తీసి మేము బాంబేలో కేవా కంపెనీ వాళ్ళకు పంపిస్తున్నాం. వాళ్ళు పేమెంట్ 15 డేస్కు మాకు పేమెంట్ వేసేస్తున్నారు. ఈ పంట చాలా లాభదాయకంగా ఉన్నది. ఈ మా దగ్గర కావాలనుకున్న వాళ్ళకు నర్సరీ కూడా దొరుకుతుంది. దాని గురించి సలహాలు సూచనలు కూడా ఏదైనా ఉంటే మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము.
కుమారుడు నాగేశ్వర్కు పంట సాగులో శిక్షణ ఇప్పించి మొదట 2, తర్వాత 2 ఇలా 6 ఎకరాల్లో జెరేనియం సాగు చేస్తున్నారు. ఇప్పటికే ఎకరన్నర సాగు చేసిన పంటను హార్వెస్టింగ్ చేసి నూనె తీశారు. పర్ఫ్యూమ్స్, సబ్బులు, చర్మ వ్యాధుల నివారణకు ఉపయోగించే జెరేనియం నూనె లీటరు 10 నుంచి 14,000 రూపాయల ధర పలుకుతుందని చెప్పారు. ఇంతటితో ఆపేయకుండా తమ వద్ద సీడ్ తయారీకి కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఆసక్తి ఉన్న రైతులకు అందించేందుకు సిద్ధంగా ఉంచామన్నారు. అంతేకాకుండా రైతుల పొలాల్లోకి వెళ్లి కావలసిన సూచనలు, సలహాలు అందిస్తామని ఆసక్తి ఉన్నవారు తమను సంప్రదించవచ్చని అన్నారు.
మేము ఈ కొత్తగా క్రాపు జెరీనియం అనే క్రాప్ వేసినాము. దీని గురించి మా నాన్నగారు బయట వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకొని మహారాష్ట్రలో పండిస్తున్నారని తెలిస్తే నాకు అక్కడ పంపించాల్సి వచ్చింది. అక్కడ పోయి నేను ట్రైనింగ్ తీసుకొని ఒక 8 రోజులు ఉండి 4 దఫాలు తిరిగి ఈ పంట గురించి మొత్తం అవగాహన వచ్చిన తర్వాత మా దగ్గర కూడా స్టార్ట్ చేసినాం పెట్టడం. కటింగ్ కూడా హార్వెస్టింగ్ కూడా స్టార్ట్ అయింది. రెండో హార్వెస్టింగ్ నడుస్తుంది. రైతులకు కూడా బాగా లాభదాయకంగానే ఉంది మాకు పెట్టినందుకు. ఎకరాకు వచ్చేసి 10 నుంచి 12 టన్నుల దిగుబడి వస్తున్నది. ఇప్పుడైతే 15 వరకు వస్తుంది, కానీ 10 అయితే మనకి వస్తున్నది, 10 పక్క వస్తుంది. ఒక టన్నుకు వచ్చేసి 1 లీటర్ ఆయిల్ వస్తుంది. ఇప్పుడు <clears throat> రెండో కటింగ్ నడుస్తున్నది. పంట కూడా చాలా బాగానే ఉంది. దీని చీడపీడలు తక్కువనే, అడవి పందులు కానీ లేకుంటే పశువులు తినడం కానీ మనుషులతో ఎలాంటి ఇబ్బంది లేదు. మనుషులకు కూడా ఎలాంటి హానికరంగా కాదు. మెడికల్ ప్లాంట్స్ కాబట్టి మంచి హెల్త్ కూడా చాలా బాగానే ఉంది. నర్సరీ కూడా రీసెంట్గా నర్సరీ కూడా స్టార్ట్ చేసిన మా దగ్గరనే మొక్కలు పెంచడం. నర్సరీ మొక్కలు కూడా ఇక్కడ లోకల్ రైతులకు ఏమైనా కావాలంటే కూడా తక్కువ పెట్టుకొని చూడడానికి మనకు అవైలబుల్ ఉంటుంది. మేమైతే నాసిక్ నుంచి తెప్పియాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ లోకల్లో ఉన్న రైతులకు ఎకరం ఆది ఎకరం పెట్టి ట్రయల్ చేయడానికి లోకల్లో మన దగ్గర కూడా అవైలబిలిటీ ఉంటుంది. పెట్టుకొని అందరూ కూడా ఒక క్లస్టర్కు ఒక 10 మంది రైతులు వేసినా కూడా బాగానే ఉంటుంది. మనకు కూడా మార్కెటింగ్ ఈజీ ఉంటుంది. మన దగ్గర ప్రొడక్షన్ ఎక్కువ ఉంటే మార్కెటింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. అందుకే రైతులకు కూడా నేను అందరికీ చెప్పేది ఏంటంటే ముందుకొచ్చి ఈ పంట గురించి తెలుసుకొని, అంటే ఎక్కడో దూరం పోయేది కాదు, దగ్గర రైతుకైనా పర్వాలేదు, దూరం రైతుల దగ్గర రైతు చూసుకొని పంట గురించి తెలుసుకొని ఒక 10 మంది కలిసి ఒక్కొక్క ఎకర పెట్టుకున్నా కూడా ఒక యూనిట్ నడిపించుకోవచ్చు. ఈజీగా ఉంటుంది అందరికీ, లాభం కూడా బాగుంటుంది.
కొత్త రకం పంటలు అనగానే అనేక సందేహాలు తలెత్తుతాయి. ముఖ్యంగా ఈ పంట ఏ కాలంలో పండుతుంది, పంట కాలం ఎంత, పెట్టుబడి ఎంత అవుతుంది, సేంద్రియంగా రసాయనాలు వాడకుండా పండించొచ్చా, పంట ప్రాసెసింగ్ ఎలా, ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ పంట ఏ కాలంలోనైనా సాగు చేసుకోవచ్చు. మొదటగా విత్తనం నాటినప్పుడు 4 నెలలకే కోతకు వస్తుంది. తర్వాత 3 నెలలకే కోతకు వస్తుంది. ఇలా సంవత్సరానికి 4 పంటలు తీసుకోవచ్చు. ఒకసారి వేస్తే 4 సంవత్సరాల వరకు సంవత్సరానికి 4 పంటలుగా 4 సంవత్సరాల్లో 16 పంటలు తీసుకోవచ్చు. ఎలాంటి రసాయన మందులు వాడకుండా పశువుల ఎరువును వాడాలన్నారు. అలాగే పశువుల ఇబ్బంది లేకుండా, అడవి పందులతో ఎలాంటి ఇబ్బందులు లేకుండా తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు గడించొచ్చని చెప్తున్నారు.
గొడిగారపల్లి గ్రామంలో జెరేనియం పంట అనేది సాగు చేయడం జరుగుతుంది.
ఈ జెరేనియం పంట వీరు ముందు 2 నుంచి 3 ఎకరాల్లో మొదలు చేసి ఇప్పుడు 6 ఎకరాల వరకు సాగుతుంది. ఇది ఎసెన్షియల్ క్రాప్స్ కిందకు వచ్చే పంట. దీంట్లో వచ్చినటువంటి ఆయిల్ అనేది మనకు కాస్మెటిక్స్ మరియు మెడిసినల్స్లో వాడడానికి ఉపయోగంగా పడుతుంది. కాబట్టి ఈ cultivation అనేది ఇంకా ఎక్కువగా పెంచడం జరుగుతుంది. ఇప్పుడు ఈ ఒక్క రైతుకు మాత్రం ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఫీల్డ్ డేస్ కండక్ట్ చేసి 40 నుంచి 50 ఎకరాల వరకు పెంచడం అనేది మా యొక్క ఉద్దేశము. దీనికి సంబంధించినటువంటి డిస్టిలేషన్ యూనిట్ని కూడా ఎస్టాబ్లిష్ చేయవలసిందిగా గవర్నమెంట్కి ప్రతిపాదనలు పంపించడం జరిగింది. దీని ద్వారా రైతుల్ని ఎంకరేజ్ చేయడం కూడా జరుగుతుంది. సో ఇట్లాంటి వైవిధ్యమైన పంటల్ని ఎంచుకోవాల్సిందిగా రైతులకు కూడా సూచనలు ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా వచ్చేటువంటి ఆయిల్ కూడా మనకి 10 నుంచి 14 వేలకు లీటర్ వెళ్తుంది. సో మనకు ఒక్క ఎకరాకి సంబంధించి 4 కట్టింగ్స్లో 14 లీటర్ల వరకు మనకు ఆయిల్ వస్తుంది. 2 నుంచి 3 కట్టింగ్లో మాత్రం ఇంకా ఎక్కువ ఆయిల్ రావడం జరుగుతుంది. సో ఇది 4 కట్టింగ్ల వరకు తీసుకోవచ్చు. దీన్ని మనం నర్సరీ విధంగా పెంచుకొని మన దగ్గర ప్లాంటేషన్ చేసుకోవచ్చు. ఇది వెజిటేటివ్ గ్రోత్ అనేది ఎక్కువగా ఉంటే మనకి ఎక్కువ ఆయిల్ రావడం జరుగుతుంది. సో వెజిటేటివ్ గ్రోత్ అనేది ఇంపార్టెంట్. ఇది చెట్టు హైట్ తక్కువ ఉండడం వల్ల మనకు పంట నష్టం కానీ అకాల వర్షాల ద్వారా కూడా ఎఫెక్ట్ అవ్వడం అనేది చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులకు ఇట్లాంటి పంటలను రైతులు ఎంచుకుంటే మంచి లాభదాయకంగా ఉంటుంది.
అల్లం, ఆలుగడ్డ, పత్తి, మిరప, పెసర, చెరుకు, మొక్కజొన్న పంటలకు ఎక్కువగా రసాయన మందులు వాడాల్సి వస్తుందని, అంతేకాకుండా అనుకున్న స్థాయిలో లాభాలు రాకపోవడంతో ఈ పంటపై మొగ్గు చూపుతున్నామన్నారు.
సీడ్ చూడడానికి వచ్చినాము. ఎట్లుంటుంది, ఏముంటుంది అని, దిగుబడి ఎట్లొస్తుంది, మేమంతా పత్తి కానీ చెరుకు కానీ అవన్నీ వేస్తున్నాము. ఈ వెరైటీ సీడ్ చూడడానికి వచ్చినాము. దానికి పంట కూడా మంచిగా అనిపిస్తుంది మాకు. మేము పెడదామని అనుకుంటున్నాము. దీని నుంచి లాభాలు ఎక్కువ ఉంటాయని ఆశిస్తున్నాం. మేము పెడదామని ఆలోచన చేస్తున్నాం. పత్తి ఉంటేనేమో సంవత్సరానికి ఒక ఎకరానికి ఒక ఎకరానికి 30,000 దాకా వస్తుంది.
ఒకటే పంట.
ఇదేమో ఒకటేసారి పెట్టుబడి 3-4 సంవత్సరాల్లో వస్తుంది, దిగుబడి వస్తుంది అని మేము ఆలోచించి చూస్తున్నాము. చూసి మేమే పెడదామని అనుకుంటున్నాం.
ఇవన్నీ ఇతర పంటలు చెరుకులు, పత్తి ఇవన్నీ వేసినాము. ఇక అందులో మాకేం లాభాలు కనిపించలేదు. ఇది మొన్న మేము టీవీలో చూసినాము, దాని గురించి ఇక్కడ వచ్చినాము. చూసి మంచిగా ఉంది పంట అని మేము చూడడానికి వచ్చినాం, పెట్టాలని అనుకుంటున్నాం. ఇదేమంటే పెట్టినామంటే 3 సంవత్సరాలు నడుస్తుంది కంటిన్యూ, ఒకటేసారి పెట్టుబడి 3 నెలల సొర కటింగ్.
ప్రతి 3 నెలలకు ఒకసారి కోత.
ఇక ఇది అదేముందంటే సంవత్సరానికి ఒకటే పంట, ఒకటే వచ్చే గిట్టుబాటు ధర వస్తే వచ్చే, లేకుండా లేదు. అడవి పనుల బాధవి లేదు. ఏ దానికి వేరే ఏ జంతువులు తినేటట్లే మంచిగా ఉంది పంట.
జెరేనియం సాగుకు అయ్యే ఖర్చు చాలా తక్కువ. రైతులు ఎక్కడైనా సాగు చేయొచ్చు. అయితే ఇసుకతో కూడిన లోమ్ నేలలు దీనికి అనుకూలమైనవిగా పరిగణించబడతాయి. దీంతోపాటు నేల pH స్థాయి 5.5 నుంచి 7.5 వరకు ఉండేలా చూసుకోవాలి.